శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. మనము లలిత అమ్మవారి ధ్యాన శ్లోకముల యొక్క భావము తెలుసుకుంటున్నాం. మొదటి పార్ట్లో 1, 2 శ్లోకముల భావము తెలుసుకున్నాం. ఇప్పుడు 3, 4 శ్లోకములు శ్లోక భావములు తెలుసుకుందాం. మూడవ శ్లోకం: ధ్యాయేత్ పద్మాసనస్థాం వికసితవదనాం పద్మపత్రాయతాక్షీం హేమాభాం పీతవస్త్రాం కరకలితలసత్ హేమ పద్మాం వరాంగీం సర్వాలంకారయుక్తాం సతతమభయదాం భక్తనమ్రాం భవానీం శ్రీవిద్యాం శాంతమూర్తిం సకల సురనుతాం సర్వసంపత్ప్రదాత్రీం. భావం తెలుసుకుందామండి. వికసితమైన మహాపద్మమునందు ఆసీనురాలై ఉన్నది అమ్మ. అంటే వికసించిన మహాపద్మమునందు పద్మాసనము వేసు కూర్చుని ఉన్నది కూడా చెప్పుకోవచ్చును. తామరపు రేకులను పోలి విశాలమైన కన్నులు గలది, బంగారు రంగు గల రూపము గలది, పట్టు పీతాంబరములు కట్టి ఉన్నది, రెండు చేతులలో బంగారు వన్నె గల రెండు పద్మములను ధరించి ఉన్నది, దివ్యమైన ఆభరణములు దాల్చి ఉన్నది, సదా అభయం ఇచ్చుచున్నది, భక్తులయందు వినయ విధేయతలు గలది, శాంతస్వరూపిణి, సకల దేవతలచే ప్రార్థింపబడుచూ ఉండునది, సకల సంపదలను అనుగ్రహించునది. ఇలా మనకు అన్ని రకముల ఐశ్వర్యములను అందించు తల్లి పరదేవత అయినటువంటి అంబికను ప్రార్థించవలను. నాలుగో శ్లోకం అండి. సకుంకుమ విలేపనాం అళికచుంబి కస్తూరికాం సమందహాసితేక్షణాం ససరచాపపాశాంకుశాం అశేషజనమోహినీం అరుణమాల్యభూషాంబరాం జపాకుసుమభాసురాం జప విధో స్మరేదంబికాం. భావమండి, దాసాని పువ్వుని పోలి దేదీప్యమానంగా ఉన్న శరీరము గలది, చిరునగవుతో కూడిన మోము గలది, మెదిపిన మెత్తగా చేసిన కుంకుమ పువ్వుపై పూతగా గలది, నొసటన కస్తూరు బొట్టు ధరించినది, పాశాంకుశ ధనుర్బాణములు కలది, సకల జగన్మోహనమైన రూపము కలది, కెంపుల రంగు గల ఎర్రని పూలమాలలు, ఎర్రని ఆభరణములు, ఎర్రని వస్త్రములు ధరించినది. ఇలా పరదేవత అంబికను పారాయణ ప్రారంభమున ప్రార్థించవలను. మా గురుదేవులు వ్రాసిన వివరణను నేను మీకు అందించాను. మీరు నన్ను ఆశీర్వదించి మా ఛానల్ను లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసి సహకరించగలరు. శ్రీమాత్రే నమః. డిస్క్రిప్షన్లో ఈ శ్లోకములు, శ్లోక భావన ఉంటుంది, గమనించగలరు.